శివకార్తికేయన్ హీరోగా రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో తెరకెక్కిన amaran చిత్రం సూపర్ హిట్గా నిలిచింది.
Mukund, Mukund, Mukund. Congratulations, Lieutenant Mukund. Congratulations, Captain Mukund. Congratulations, Major Mukund.
Thank you Mammootty.
Raj Kamal film బ్యానర్పై కమల్ హాసన్ నిర్మిస్తున్న ఈ మూవీలో సాయి పల్లవి గారు నటించారు. ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన ఆర్మీ ఆఫీసర్ ముకుంద్ వరదరాజన్ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదున మేజర్ ముకుంద్ వరదరాజన్ దక్షిణ కాశ్మీరులోని ఒక గ్రామంలో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో వీరమరణం పొందారు. ఇందులో శివకార్తికేయన్ మేజర్ ముకుంద్ వరదరాజన్ పాత్రలో, సాయి పల్లవి అతడి భార్య ఇందు రెబెక్కా వర్గీస్ పాత్రలో కనిపించనున్నారు. ఇంతకీ ఈ ముకుంద్ వరదరాజన్ ఎవరో తెలుసా? అతడి కథ వింటే మీ కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఏప్రిల్ పన్నెండున పంతొమ్మిది వందల ఎనభై మూడున కోజికోడులోని పీవీఎస్ హాస్పిటల్లో జన్మించారు ముకుందన్ గారు. తల్లిదండ్రులు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అధికారి వరదరాజన్, తల్లి గీత. ఉన్నత పాఠశాల విద్యను తిరువనంతపురంలోని సెయింట్ థామస్ సెంట్రల్ స్కూల్లో పూర్తి చేసి పదకొండు పన్నెండు తరగతులు తిరువనంతపురంలోని సెయింట్ జోసెఫ్ పాఠశాలలో కంప్లీట్ చేశారు. తండ్రి తమిళనాడుకు మారడంతో ముకుంద్ చదువు కూడా అక్కడే సాగింది. అతని కుటుంబానికి భారత సైన్య వారసత్వం ఉంది. ముకుందన్ తాత, తండ్రి, సోదరులు సైనికులు కావడంతో ఆర్మీ యూనిఫామ్ ముకుంద్ రక్తంలో ఉండిపోయింది. రెండు వేల ఐదు సైన్యంలో చేరే అవకాశం రావడంతో రెండు వేల ఐదు సంవత్సరంలో సైన్యంలో చేరే అవకాశం రావడంతో రెండు వేల ఆరులో రాజ్పుత్ రెజిమెంట్లోని ఇరవై రెండు రాజ్పుత్ బెటాలియన్లో లెఫ్టినెంట్గా చేరాడు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో కెప్టెన్గా పదోన్నతి పొందారు. ఆ తర్వాత లెబనాన్లో ఐక్యరాజ్య సమితి మిషన్లో పనిచేశాడు. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పన్నెండున మేజర్గా పదోన్నతి పొందారు. ఇందులో భాగంగా అదే ఏడాది డిసెంబర్లో రాష్ట్రీయ రైఫిల్స్కు చెందిన నలభై నాలుగవ బెటాలియన్కు డిప్యూటేషన్ ఇచ్చి జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్ జిల్లాలో నియమించారు. ఏప్రిల్ ఇరవై ఐదున రెండు వేల పద్నాలుగులో ఆపరేషన్ కాశీపత్రులు వీరమరణం పొందారు. మరణానంతరం రెండు వేల పదహైదులో అతడికి అత్యున్నత సైనిక పురస్కారం అశోక చక్రతో సత్కరించింది కేంద్రం. కాశీపత్రి ఆపరేషన్ ఎలా జరిగింది? ముకుందన్ గారు ఎలా చనిపోయారు? ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగున షోపియాన్ జిల్లాలోని కాశీపత్రి గ్రామంలో ఎన్నికల అధికారుల హత్యలతో నిందితుడైన జైషే మహమ్మద్ కమాండర్ అల్హాద్ వానితో పాటు మరికొందరు హార్డ్ కోర్ టెర్రరిస్టులు ఉన్నారని నిఘా వర్గాల నుంచి సమాచారం రావడంతో రైఫిల్స్ రెజిమెంట్లోని నలభై నాలుగవ యూనిట్ని మోహరించారు. మేజర్ ముకుంద్ వరదరాజన్ నేతృత్వంలో ఉగ్రవాదులను అంతం చేయడానికి ఓ మిషన్ను స్టార్ట్ చేశారు. సమాచారం అందిన ముప్పై నిమిషాల్లోనే తన టీంతో కలిసి టెర్రరిస్టులు ఉన్న కాశీపత్రి గ్రామానికి చేరుకున్నాడు ముకుందన్. సమాచారం అందిన ముప్పై నిమిషాల్లోనే తన టీంతో కలిసి టెర్రరిస్టులు ఉన్న కాశీపత్రి గ్రామానికి చేరుకున్నాడు ముకుందన్. ఉగ్రవాదులు రెండంతస్తుల భవనంలో దాక్కున్నారని గ్రహించిన ముకుంద్ సైన్యం ఆ భవనాన్ని పూర్తిగా చుట్టుముట్టింది. అయితే ఈ విషయాన్ని గ్రహించిన ఉగ్రవాదులు సైన్యంపై కాల్పులు జరపడం స్టార్ట్ చేశారు.
దీంతో వెంటనే కాల్పులు జరిపిన సైన్యం తలుపులు పగలగొట్టి భవనంలోకి ప్రవేశించింది. ఉగ్రవాదులకు సైన్యానికి మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. గంటల పాటు జరిగిన ఎన్కౌంటర్లో మొదటి ఉగ్రవాదిని కాల్చి చంపిన తర్వాత మేజర్ ముకుందన్ అవుట్ హౌస్ లోపల గ్రెనేడ్ విసిరాడు. ఈ భారీ పేలుడులో మరో ఉగ్రవాది హతమయ్యాడు. ఇందులో ఆర్మీ అధికారి విక్రమ్ సింగ్పై కాల్పులు జరిపిన అల్తాఫ్ వాని పారిపోయాడు. వారిని సైన్యం అనుసరించి యాపిల్ చెట్టు కింద దాక్కున్న అల్తాఫ్ వానిని చుట్టుముట్టి కాల్పులు జరిపింది. అల్తాఫ్ వానితో జరుగుతున్న కాల్పుల సమయంలో ముకుంద్ దగ్గర బుల్లెట్లు అయిపోవడానికి వచ్చాయి. చివరి బుల్లెట్ అయిపోవడానికి వచ్చిందని గ్రహించిన ముకుంద్ వ్యూహాత్మకంగా అల్తాఫ్ వానిని హతమార్చాడు. మేజర్ ముకుంద్ సమయానుకూల ఆలోచన, నాయకత్వం, నిర్ణయాలు ఆ ఆపరేషన్ విజయవంతం కావడానికి దోహదపడింది. కానీ ఆ సమయంలో జరిగిన ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో మూడు బుల్లెట్లు ముకుంద్ శరీరంలోకి దూసుకెళ్లాయి. ఆపరేషన్ పూర్తయిన తర్వాత మేజర్ కుప్పకూలిపోయాడు. వెంటనే శ్రీనగర్లోని ఆర్మీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. ముప్పై ఒకటి ఏళ్ల వయసులో విధి నిర్వహణలో తన ప్రాణాలను అర్పించిన మేజర్ ముకుందన్కు దేశ అత్యున్నత పురస్కారం అశోక్ చక్రతో సత్కరించారు. ఆయన సతీమణి ఇందు రెబెకా వర్గీస్ ధైర్యంగా నిలబడి అశోక చక్రాన్ని స్వీకరించడాన్ని దేశం చూసింది. మేజర్ ముకుందన్ గారు హిందూ రెబెకా వర్గీస్ గారు ఎలా లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు? హిందూ రెబెకా పతనంతిట్ట మారమణకు చెందిన డాక్టర్ జార్జ్ వర్గీస్ ఆకలమ్మ కుమార్తె. తిరువనంతపురంలోని పెరూర్కర కోలత్ హాస్పిటల్ డైరెక్టర్. బెంగళూరులో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత సింధు రెండు వేల పద్నాలుగులో మాస్ కమ్యూనికేషన్లో పీజీ చేయడానికి మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో చేరింది. అదే సమయంలో ముకుంద్ ఎంసీసీలో జర్నలిజంలో పీజీ డిప్లొమా చదువుతున్నాడు. ఇక్కడే ఇద్దరు కలుసుకుని స్నేహితులయ్యారు. ఆ తర్వాత ప్రేమికులు అయ్యారు. తొమ్మిదేళ్ల ప్రేమ తర్వాత ముకుంద్ ఇందు రెబెకా వర్గీస్ని ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల తొమ్మిదిన వివాహం చేసుకున్నారు. వీరికి రెండు వేల పదకొండులో కూతురు హర్ష జన్మించింది. ముకుంద్ మరణానంతరం బెంగళూరులోని ఆర్మీ స్కూల్లో మూడేళ్ల పాటు టీచర్గా పనిచేశారు ఇందు. రెండు వేల పదిహేడులో చదువులో పీజీ చేసేందుకు ఆస్ట్రేలియా వెళ్ళిన ఆమె అక్కడే తన కూతురుతో కలిసి సెటిల్ అయ్యారు. కానీ గత జనవరిలో ఇండియాకు తిరిగి వచ్చింది. భారతదేశంలో తన కూతురి అనుబంధానికి బలోపేతం చేయడానికే తిరిగి వచ్చానని తెలిపింది. ఇందు గారు ప్రస్తుతం తిరువనంతపురం ఇంటర్నేషనల్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నారు. కుమార్తెను కూడా అక్కడే చేర్చారు. బోధనతో పాటు రైటింగ్, పెయింటింగ్లో కూడా ఆమె ప్రతిభశాలి. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మేజర్ ముకుంద్ వరదరాజన్ ఆత్మశాంతి చేకూరాలని కోరుకుందాం. Thank you all. జై హింద్.